వేద మంత్రాల ప్రాముఖ్యత ఏంటో చెప్తున్నారు, తెలుసుకుందాం. పూర్వం వేదకాలంలో పీఠాధిపతులు, అవధూతలు, స్వాములు, మహర్షులు, మిగతా సత్యాన్ని తెలుసుకున్న స్వాములకు అందరికీ కూడా వేదాలు తెలిసే ఉంటాయి. వీళ్ళలో కొంతమందికి పూర్తిగా తెలియచ్చు, తెలియకపోవచ్చు. అయితే వేదాలు చదివిన వాళ్ళకే కాదట, వేదాలు విన్నవారికి కూడా చాలా లాభం చేకూరుతుంది అని మనకి వేదాలు చెప్తున్నాయి. అయితే కేవలం వేదాన్ని విన్నంత మాత్రాన ఎలా మనకు లాభం కలుగుతుంది అనే సందేహం రాకుండా మానదు. దానికి ఉదాహరణ చెప్తున్నారు. ఉదాహరణకు మన అమ్మ మన చిన్నప్పుడు నిద్రపోవటానికి జోల పాడుతుంది. కానీ అంత వయసులో మనకు అది అర్థం కాదు. కానీ దానివల్ల మనం నిద్రపోతాం. అదేవిధంగా ఒక వేద మంత్రాన్ని ఉచ్చరించాల్సిన అవసరం లేదు. కేవలం దాన్ని విన్నా కూడా దాని ప్రభావం మన మీద ఉంటుంది. ఆ శబ్ద బ్రహ్మం మనకు రక్ష అవుతుంది. ప్రతి మంత్రానికి స్వర, అనుస్వర, ఉదాత్తలతో ఒక నిర్దిష్టమైన రీతిలో పలికే పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో ఆ మంత్రోచ్చారణ చేస్తే ఆ విధమైన తరంగాలు మన చుట్టూ ప్రకటితం అవుతాయి. ఈ శబ్ద తరంగాలు మంచి కలిగించే భావాలను పెంపొందిస్తాయి, చెడు కలిగించే భావాలను తరిమి కొడతాయి. మంత్రాన్ని కేవలం వినడం ద్వారా మన చుట్టూ ఉన్న చెడు భావనలను తరిమి వేస్తుంటే, అదే మనం కనుక ఆ వేద మంత్రాలను చెప్పగలిగితే మరింత శక్తివంతమైన మంచి భావాలను సృష్టించుకోగలుగుతాం. మంత్రోచ్చారణ చేస్తుంటే ఆ మంత్రం మనలో ఉన్న చెడు వాసనలను పోగొట్టి దైవత్వం నింపటం లాంటిది. అదేవిధంగా కేవలం మంత్రోచ్చారణతో ఆగకుండా ఆ మంత్రం యొక్క ప్రయోజనం దాని మీద మనం దృష్టిని నిలపగలిగితే ఆ పరమార్థం మంత్రాధిష్టాన దేవత ప్రచోదయం చేస్తుంది. దాని ద్వారా ఆ మంత్రం పలకటం వల్ల మనము సంపూర్ణంగా లాభం పొందుతాము. వేదాలు చదివిన వారికే కాదు, మరి విన్న వారికి కూడా చక్కని ఫలితం. ఏం ఫలితం? అందరికీ కావలసిన ఫలితం. లోపల ఉన్నటువంటి చెడును పోగొడుతుంది, మంచిని పెంచుతుంది. అంతకంటే మనిషికి కావాల్సిందేముంది? అదే చదివిన వాళ్లకు ఇంకా ఎక్కువ ఫలితం. అంటే ఆ చెడు పూర్తిగా పోతుంది, మంచి వస్తుంది. ఆ వేదాలను చదవటమే కాకుండా దాని అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకోవటం ఇంకా ఎంతో విశేషం. తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరిస్తే ఆ అనుభవం పరిపూర్ణంగా లభిస్తుంది. అది పరిపూర్ణమైన అనుభవము అంటే పరమాత్మ అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అనే అర్థం. ఇది ఇంతవరకు మంత్రము వేదము యొక్క మరి ప్రాముఖ్యత ఏంటో తెలుసుకున్నాం. దాన్ని వింటే వచ్చే ఫలితం ఏంటో, చదివితే వచ్చే ఫలితం ఏంటో అన్నీ కూడా మనం తెలియజేశారు. చాలా తెలుసుకుని ధన్యులమయ్యాం. సర్వే జనా సుఖినో భవంతు.